ప్రజలకు ఉచిత విద్య, వైద్యం ఎలా అవుతుందో సేపూరి లీగల్ సర్వీసెస్ అండ్ లా అసోసియేట్స్ ద్వారా బాధితులకు ఉచిత న్యాయ సేవలు అందించేందుకు తాములోని సిద్ధంగా ఉన్నామని అడ్వకేట్ సేపూరి విజయమోహన్ తెలిపారు. స్థానిక అశోక్ నగర్లోని సేపూరి లీగల్ సర్వీసెస్ అండ్ లా అసోసియేట్స్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, తాము అసోసియేట్స్ ద్వారా ఉచిత న్యాయ సదస్సులు ఏర్పాటు చేసి ఏవైనా సమస్యలుంటే తెలుసుకుని బాధితులకు ఉచిత న్యాయ సేవలు అందిస్తామన్నారు. ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారు అన్న అంశాలను క్షుణ్ణంగా తెలుసుకుని అందుకు అనుగుణంగా వారికి న్యాయం చేయడం ఎలా అన్న అంశాలు పరిగణలోకి తీసుకుని సత్వర న్యాయం చేసేందుకు కృషి చేస్తామన్నారు. ముఖ్యంగా రైతులకు సంబంధించిన పొలం పట్టా పత్రాలు ఉన్నప్పటికీ ఆన్లైన్లో చుక్కల భూములుగా ఉన్నటువంటి వాటి పరిష్కారానికి పొజిషన్ సర్టిఫికేట్ తీసుకొస్తే సదరు రైతు సమస్య పరిష్కరించి న్యాయం చేస్తామన్నారు. గతంలో ఫ్యాక్షన్స్ లో దెబ్బతిన్న కుటుంబాలు బాధితులు తమను సంప్రదిస్తే అలాంటి వారికి కూడా ఏవైనా ఇబ్బందులుంటే పరిష్కరిస్తామని అడ్వకేట్ విజయ్ మోహన్ స్పష్టం చేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ వారి ఇన్ఛార్జి అడ్వకేట్ సేపూరి విజయమోహన్ కు ఘనంగా సత్కారం సత్కరించి సన్మానించారు.
పూరి లీగల్ సర్వీసెస్ అనేది అందరికీ అందుబాటులో తీసుకురావాలనేది, న్యాయ స- సదస్సులు, ఉచిత న్యాయ సదస్సు పెట్టాలనేది మా ఉద్దేశం. అంటే అడ్వైజులు ఫ్రీగా ఉంటాయి. లీగల్ టీంతో ఉచిత విద్య, వైద్యం, న్యాయం అందాలనేది మా ముఖ్య ఉద్దేశం. న్యాయం కూడా అందుబాటులో ఉండాలి జనాలకనేది. కాబట్టి ప్రతి నియోజకవర్గానికి తిరిగి వాళ్ళకి ఏమున్నాయో న్యాయం చేసేదానికి మేము ఇప్పుడు సిద్ధంగా ఉంటాం. మా లీగల్ టీం సిద్ధంగా ఉంటుంది. సర్వీసెస్ అంటే ఇప్పుడు ఉమ్, విలేజ్ పోతాం, అక్కడ వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయో చెప్తే వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళ రైట్స్ ఏంది, వాళ్ళకు ఉన్న హక్కులు ఏంది వాళ్ళకి తెలియపడం. వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ ఉంటాయి, వాళ్ళు తెలుసుకోకుండా ఉంటారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళకి తెలియజెప్పడం అన్నమాట. న్యాయపరమైన సమస్యలు, వాళ్ళ హక్కులు వాళ్ళు తెలుసుకొని వాళ్ళు రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు ఏమిటి అనేది తెలియజెప్పడం అనేది అది మా సిద్ధాంతం. సో అన్ని డీల్ చేస్తున్నాము. అంటే వైఫ్ వాళ్ళకు బాండింగ్ అనేది లేకుండా పోయింది. ఫ్యామిలీ కోర్టు చూస్తే ఒక నూరు మంది ఉంటారు, అమ్మాయిలు అబ్బాయిలు విడిపోవడానికి సిద్ధంగా. వాళ్ళని కలపడము, కౌన్సిలింగ్ ఇవ్వడము, ఫ్యామిలీ కౌన్సిలింగ్, అది ఒక పార్ట్. ఆ విధంగా సర్వీస్.
ఇప్పుడు
అంటే వాళ్ళ అనుభవం ఉంటే పొజిషన్ సర్టిఫికేట్ తీసుకుంటే దాని మీద కోర్టు ఆర్డర్ తీసుకోవచ్చు, ప్రొహిబిటెడ్ లిస్ట్ నుంచి తీసేసేయచ్చు, ఆ డాటెడ్ ల్యాండ్స్ నుంచి రిమూవ్ చేయొచ్చు దాన్ని. ఆ విధంగా కూడా చేయొచ్చు. అది వాళ్ళకు అవగాహన కలిగే విధంగా రైతులకు చెప్పాలి.
ఉమ్.
ఈ విధంగా న్యాయ సదస్సు జనాలకు పోతుంది. దాన్ని బట్టి అరేంజ్ చేస్తాం. అదే ఫ్యాక్షన్ కుటుంబాలు, నష్టపోయిన కుటుంబాలకు కూడా వాళ్ళు వస్తే వాళ్ళకు ఆ, విద్య, వైద్యం, వాళ్ళకి ఏమి ఉన్నాయో ఇమ్యూనిటీస్, ఆ ఇమ్యూనిటీస్ కూడా మా సంస్థ ద్వారా చేయించగలం.